ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘాలు బీసీ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎంవివిఎస్ఎన్ మూర్తి గుంటూరులో సమావేశం నిర్వహించారు. ఇటీవల జరిగిన టీటీడీ పరకామణి కేసులో ముఖ్య సాక్షి దర్యాప్తు అధికారి reserve inspector Y Satish Kumar అనుమానాస్పద మరణంపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. సతీష్ కుమార్ అనుమానాస్పద మరణంపై వెంటనే ప్రత్యేక సిట్ దర్యాప్తు జరిపించాలని కోరారు. కేసును ప్రభావితం చేసిన టీటీడీ అధికారులు, అప్పటి రాజకీయ నాయకులపై తక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కేసులోని సాక్షులకు ప్రత్యేక భద్రత కల్పించాలని పేర్కొన్నారు.
గా పనిచేశాడు. చాలా సౌమ్యుడు, స్నేహశీలి, అసలు నాన్ కాంట్రవర్షియల్ గా ఉండేటటువంటి వ్యక్తి. ఎప్పుడు అతను ఇతని యొక్క ఆ యొక్క ఆ సౌమ్యత్వానికి ఇతనిని స్వామివారి యొక్క గర్భాలయంలోనే ఇతను డ్యూటీ చేయించేవాళ్ళు. అంత గొప్ప మనిషి ఈ సతీష్ కుమార్. అయితే ఈ మనకి ఈ టిటిడి తిరుమల తిరుపతి దేవస్థానం స్వామివారు అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామికి వచ్చేటటువంటి కానుకలు ఆ హుండీలో వివిధ రకాలుగా ఉంటాయి. అవి నాణ్యాలు కావచ్చు, లేకపోతే ఆ నోట్లు కావచ్చు, లేకపోతే బంగారం, వెండి, అలాగే ఈ యొక్క డైమండ్స్, ఇట్లాంటి కొంతమంది గుర్తింపుగా నోటెడ్ తోటి నమోదు చేయించుకుని ఇస్తారు. కొంతమంది హుండీలో తెలియకుండా ఉండడం కోసం చేస్తూ ఉంటారు. ఆ విధమైనటువంటి ప్రక్రియలో భాగంగా మనకి ఈ పరకామణి అనేటటువంటి ఒక ప్రక్రియ మనకి జరుగుతూ ఉంటది. ఆ పరకామణి ప్రక్రియలో మరి ఇతను పరకామణి ఏవిఎస్ అంటే ఇతను నా దగ్గర ఉన్నప్పుడు